హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు వచ్చే స్పెషల్ ఏంటంటే గులాబ్ జాములు చేస్తా ఉన్నాను అనమాట. నేను వచ్చేసి గులాబ్ జాములు ఎందుకు చేస్తున్నాను అంటే మా చిన్న అబ్బాయిది వచ్చేసి రేపు birthday అనమాట. అందుకే ఇంకా ఈరోజు అయితే స్వీట్ చేసి పెడదాము, రేపుకైతే మంచిగా ఉంటుంది అనేసి గులాబ్ జాములు అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా నేను వచ్చేసి MTR తీసుకున్నాను, 2 ప్యాకెట్స్ అయితే గులాబ్ జాములు అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఇప్పుడే అదోనికి వెళ్ళేసి డ్రెస్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా ఏం డ్రెస్ అనేది పొద్దున్న వాడు వేసుకున్నాకైతే చూద్దురు మీరు. ఇంక ఇప్పుడైతే డ్రెస్ తీసుకొని వచ్చాము, గులాబ్ జాములు అయితే చేస్తాను. ఇంకా పిండి వచ్చేసి పాలతో కూడా తడుపుకోవచ్చు. ఇంకా నేను ఇంకా నీళ్ళ తీసుకున్నాను అనమాట. నీళ్ళే తీసుకున్నాను నేను, ఎందుకంటే పాలైతే ఇంట్లో లేవు, అందుకనేసి ఇంకా నీళ్ళతోనైతే తడిపేసుకుంటాను అనమాట. పాలతో తడుపుకున్నా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు లేవు కాబట్టి నేనైతే నీళ్ళైతే వేసుకొని తడుపుతా ఉన్నాను అనమాట. కొద్దిసేపు తడుపుకున్నాక కొంచెం నానితే బాగుంటుంది అనమాట, మెత్తగా అవుతుంది. అందుకే ఫస్ట్ పిండి అయితే తడిపేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇంట్లో కొంచెం పని ఉంది, ఆ పని చూసుకున్నాక ఇంకా తర్వాత ఇంకా చింటూ వచ్చేసి ప్యాకెట్స్ అయితే కట్ చేసి ఇస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా పప్పి మేము ఏం చేస్తున్నాము అని ఇంట్రెస్ట్ మీద ఇక్కడ వచ్చి మా ముందే కూర్చోంది అనమాట. ఏమో చేస్తున్నారు వీళ్ళు, నన్ను వదిలిపెట్టేసి ఏమో తింటున్నారు అని. అంతే కదా పప్పి? పప్పి అని పిలిస్తే వస్తాను, నేను వేస్తాను, నీకు దెబ్బలు పడతాయి నీకు, ఇంకా దెబ్బలు దెబ్బలు. ఇంకా రేపు మా చిన్న అబ్బాయిది అనమాట birthday వచ్చేసి. ప్లీజ్ మీరు అందరూ వాడిని బ్లెస్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, ప్లీజ్ అబ్బా అందరూ బ్లెస్ చేయండి. వాడు కోరుకున్నవన్నీ లైఫ్లో సాధించాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని అయితే మీరు కూడా కోరుకోండి, అలాగే నేను కూడా కోరుకుంటాను అనమాట. ఇంకా మా అబ్బాయి ఎప్పుడు హ్యాపీగా ఉండాలని అయితే నేను కూడా అనుకుంటాను, మీరు కూడా అనుకోండి ప్లీజ్. ఇది నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఇంకా అలాగే నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి అబ్బా ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ అయితే చేసేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా పిండి అయితే తడిపేసుకుంటాను ఫ్రెండ్స్. వేసి
ఇంకొక ప్యాకెట్ రెండు అయిపోయినాయి.
రెండు వేస్తే పిండి వచ్చేసి ఎక్కువగా వేళ్ళతోనే తడుపుకోవాలన్నమాట. గులాబ్ జామ్ పిండి వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి వేళ్ళతో మాత్రమే పిండిని తడుపుకుంటే గులాబ్ జాములు కూడా బాగా వస్తాయి.
గింతున్న పిండి అది చూస్తే
దండిగా అయితే రౌండ్స్ చుట్టద్దా. ఇంకా పిండి అయితే తడిపేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కెర పాకంకి అయితే పెట్టేస్తాను అనమాట. స్టవ్ చల్లారాలి కాబట్టి ఇంకా చక్కెర పాకం అయితే చేసేస్తాను అనమాట. చక్కెర వచ్చేసి ఈ కప్స్తో అయితే 2.5 కప్పులు అయితే తీసుకుంటాను నేను.
పెట్టు, రౌండ్స్ చేసేయండి.
అప్పుడు చేసినట్లు కదా.
2 కప్స్ తీసుకొని ఇంత తీసుకున్నాను, ఇంకొకసారి 3 సార్లు అనమాట. మొత్తానికి కొంచెం పాకం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇంకా చక్కెర అయితే అన్ని తీసుకున్నాను నేను. నీళ్ళు అయితే యాడ్ చేసేసుకుంటాను ఇప్పుడు. నీళ్ళు కూడా సేమ్ ఇంకా కప్పు ఏ కప్పుతో అయితే మనం చక్కెర తీసుకొని ఉంటామో అదే కప్స్తో అయితే నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా పెద్దగా ఉంటేనే బాగుంటుంది పాకంలో వేసేటప్పుడు, అందుకే ఇంక డైరెక్ట్ దీంట్లోనే వేసుకోవచ్చు అనేసి పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. అబ్జర్వ్ చేసుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటాయి అనమాట, బాల్స్కి అబ్జర్వ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అన్నట్టు పెద్ద గిన్నె పెట్టుకున్నాను నేను వచ్చేసి. ఇంకా అయితే రెడీ అయిపోతుంది అనమాట. అందుకే స్టవ్ మీద అయితే పెట్టేసాను ఒక సైడు. మా పెద్ద అబ్బాయి వచ్చేసి బాల్స్ అయితే చేస్తున్నాడు ఇక్కడ వచ్చేసి. చూపి అన్నని. చిన్న చిన్నగా చేయాలా, ఇంత పెద్దగా ఉంటే మళ్ళీ నూనెలో వేస్తే మళ్ళీ పెద్దగా అవుతాయి అనమాట.
చిన్న చిన్న.
అందుకే కొంచెం పెద్దగా వస్తాయి అనమాట బాల్స్ వచ్చేసి. అందుకే ఇప్పుడు మనం చుట్టుకునేటప్పుడే చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే బాగుంటుంది. చిన్న చిన్నగా చెయ్యి. కొంచెం పిండి వచ్చేసి మీతో మాట్లాడుకుంటూ వీడియో చూస్తూ నీళ్ళైతే ఎక్కువ యాడ్ చేసేసాను అనమాట. ఇంకా అయినా ఏం పర్లేదు, బాల్స్ అయితే చేసుకోవడానికి వచ్చేటట్టుగానే ఉంది, అందుకనేసి ఇంకా ఇట్లా అయితే చేసేస్తాను. ఇంకొక సైడ్ పాకం అయితే ఉడుకుతుంది. ఇంకా లోపు ఇక్కడ బాల్స్ అయితే చేసేసుకుంటాము. పిల్లలు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. చంటి వచ్చేసి వీడియో షూట్ చేస్తూ ఉన్నాడు. చంటికి వచ్చేసి ఇంకా కోన్ పెట్టాలా. ఇలాచీలు వచ్చేసి కచ్చపచ్చ దంచుకున్నాను ఫ్రెండ్స్, ఇవి కూడా వేసేసుకుంటాను. ఇంకా ఇంకొక సైడ్ అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను.
దానికి
బాల్స్ అయితే మా పిల్లలు చుడుతూ ఉన్నారనమాట. ఇద్దరు కూర్చున్నారు, ఇద్దరు బాల్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే కాలుద్దాం అన్నట్టు కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక సైడ్ అయితే పాకం కూడా ఉడుకుతూ ఉంది.
ఆగు.
గులాబ్ జాములు అయితే వేయించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా మంట వచ్చేసి చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల కూడా మంచిగా ఉడకాలి కాబట్టి మంట అయితే చిన్నగా పెట్టుకుంటూ అయితే తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అన్ని సైడ్స్ కాలుతుంది అనమాట. అప్పుడు వచ్చేసి చిన్నగా పెట్టుకున్నాను నేను కూడా మంట వచ్చేసి. ఇంకొక సైడ్ వచ్చేసి పాకం ఉడుకుతూ ఉంది. ఇంకా పిల్లలు బాల్స్ చేసిస్తున్నారు పాపం నాకు. ఇవి కూడా వేగిపోయాయి మంచిగా. రౌండ్స్ అయితే మంచిగా చేసిస్తా ఉన్నారు. రౌండ్లు వచ్చినాయి చూడండి బాల్స్ అయితే. పిల్లలే చుట్టారనమాట.
ఇంకా గులాబ్ జాములు కూడా చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కాల్చుకున్నాను మొత్తం అయితే. ఇంకా పాకం కూడా చల్లారింది అనమాట. ఇంకా బాల్స్ కూడా చల్లగైనాయి. ఇంకా వేసేస్తాను అనమాట పాకంలోకి వచ్చేసి. ఇప్పుడు ఇంకా ఈ లాస్ట్లో చేసినవే కొంచెం విచ్చుకున్నాయి అనమాట. ఇంక ఇవైతే వేసేస్తాను ఫస్ట్. ఇంక ఇవైతే మూత పెట్టేసుకుంటాను. ఇంకా పొద్దునకంతా మొత్తం దగ్గర పడుతుంది అనమాట, నానతాయి కాబట్టి. ఇంక ఇది సంగతి చెప్పి ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. అంతవరకు బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.